Hello everyone, welcome back to my channel. ఈ టెంపుల్ వచ్చేసి యాదాద్రి దగ్గర ఉన్న Swarnagiri Temple. చాలా అంటే చాలా ఫేమస్ అయిపోయింది. రీసెంట్గానే వచ్చింది టెంపుల్, బట్ ఇప్పుడు మాత్రం తిరుమల కంటే ఎక్కువగా ఫేమస్ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా విజిట్ అవ్వండి మీరు కూడా ఒకసారి. ఒక్కసారి వెళ్ళారు అంటే మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపిస్తున్న టెంపుల్ ఇది. చాలా అంటే చాలా బాగుంది. అక్కడ లొకేషన్ కానీ అన్నీ కూడా ఏదైనా చూస్తే మాత్రం మర్చిపోలేము ఈ లొకేషన్లో. Thank you for watching. మీరు కూడా తప్పకుండా ఒకసారి వెళ్ళి రండి అందరూ. Thank you for watching.